Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla మండల పరిధిలోని చిన్నమర్రివీడు గ్రామంలో చాలా దారుణం జరిగింది. మంత్రాలు తంత్రాల పేరుతో ఒక వ్యక్తి ప్రాణాలను బలిగొన్నారు. దగ్గరలోని దర్గాలో పూజలు నిర్వహిస్తున్న బోయ కాశీమన్న అనే వ్యక్తి ప్రజలకు తంత్రాలు మంత్రాలు వేసి పూజలు నిర్వహించేవాడు. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఇదే వృత్తిలో ఉన్నాడు. ఆస్పరి మండలం ఒలకొండ గ్రామానికి చెందిన రంగన్న అనే వ్యక్తికి గత ఒక నెల రోజుల నుంచి ఈయన దగ్గరకు వస్తున్నాడు. మూడు రోజుల కిందట మీ ఇంట్లో దయ్యాలు ఉన్నాయని, దుష్టశక్తి ఉందని, నీ భార్య మూడు నెలల్లో చనిపోతుందని ఈయన చెప్పాడు. దీంతో భయభ్రాంతులకు గురైన రంగన్న దానికి పరిష్కారం ఏం స్వామి అని అడగగా, మీరు కొంత డబ్బులు ఇస్తే నేను తప్పకుండా మీకు పరిహారం చేస్తానని చెప్పి వారి దగ్గర నుంచి ముప్పై నలభై వేలు డబ్బులు వసూలు చేసి గత మంగళవారం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంట్లో ఏదో గుంతలు తీసి నిమ్మకాయలు, టెంకాయలు ఇలా ఏదో తనకు తెలిసిన విద్యని ప్రదర్శించి వచ్చాడు. అనంతరం మరుసటి రోజు నుంచి ఆయనకు తల తిరగడం, గొంతులో ఇబ్బందిగా ఉందని స్వామికి ఫోన్ చేయగా, మీరు ఇక్కడికి రండి, నేను తప్పకుండా కాపాడుతానని, మీకేమైనా అయితే నా ప్రాణం అడ్డు వేశానని నమ్మబలికాడు. దీంతో బాధితులు ఏం చేయాలో తెలియక హాస్పిటల్కి వెళ్తామంటే కూడా వద్దని, ఇక్కడికి రా తన దగ్గరికి రావాలని, మీరు ఎక్కడికి వెళ్ళినా నాకు సంబంధం లేదని చెప్పాడు. దీంతో భయపడిన వారు ఇక్కడికి తెచ్చారు. ఉదయం వచ్చిన వారు సాయంకాలం దాకా రకరకాల వైద్యం పేరుతో ఏమో పూజలు చేసి అన్నీ మూఢనమ్మకంగా మూర్ఖంగా వాళ్ళని అక్కడే ఉంచుకున్నాడు. దీంతో రాత్రి ఏడు ఎనిమిది గంటల సమయంలో ఆయన మృతి చెందాడు. వీటి విషయం అడగగా నాకు తనకు సంబంధం లేదని, మీరు ఏం చేసుకుంటారో చేసుకోమని, నాదేం లేదని తిరిగి వారిపై గట్టిగా మాట్లాడాడు. అనంతరం బాధితులు లబోదిబోమంటూ గ్రామ పెద్దకు దగ్గరకు వెళ్ళారు. ఆయన వీరికి ఏదైనా న్యాయం చేయమని చెప్పగా ఆయన ముందు ఒప్పుకొని తర్వాత పరారయ్యాడు.
దేవుని నా ప్రాణం ఇస్తాను, నా తలకాయ కోసి మీ కాళ్ళ మీద పెడితే ఏమన్నా నా జబద్దరు నా దర్గా కట్టుకొచ్చి నా దర్గా కట్టుకొచ్చినావు, నాను నాను ఉండాను, నాను గ్యారంటీ ఇస్తాను నీకు, నా బాధ్యత ఇది, నా నా తలకాయ మీకు చేతిలో పెడతా, ఏమన్నా బాగా కాకుంటే నాని సాక్ష్యం ఇది.
నీకేమన్నా అయితే నా ఇంటికి ఏమన్నా నాన్న బాధ్యత అని బయటికి పోతే నాకు సంబంధం లేదన్న,
బయటకు పోతే సంబంధం లేదు, ఆసుపత్రికి పోతాము సూదాన్ని నేర్చుకొచ్చుకుంటామంటే కానీ పంపిణీలు పంపిణీకి బయటకు పోతే నాకు సంబంధం లేదు, ఎక్క తక్కువ అయితే నాకు సంబంధం లేదు, ఏం చచ్చిపోయినా నాకు సంబంధం లేదు, ఈడుంటేనే మీకు బతికేది అన్నాడు.
నాకు సంబంధం లేదు. ఆ యాసకు మేము ఈడే ఉన్నాము.
ఎంత అమౌంట్ ఎంత అయింది మొత్తం?
మొత్తము ఒకపారి ఇరవై వేలు తీసుకున్నాడు, ఒకపారి అంతగాని ఒక ఆరు వేలు తీసుకున్నాడు, ఓ ఇంట్లోన అంత కట్టినాక నాలుగు వేలు తీసుకున్నాడు, అంత ముప్పై వేలు అయింది.
బయట ఆ?
ఏం కావాలా నీకు? ఏం కావాలా ఆయన?
నాకు అన్న కావాల.
నీ పేరు?
నా పేరు ఆంజనేయ, నా తమ్ముడు.
ఏం లేదు సార్, ఇట్లా ఇంట్లో గాలి ఉండదంటే ఉండదంటే సార్ బాగా అవుతుంది, మూడు నెలలు మూడు నెలల వరకు కష్టం ఉండదు నీకు, కట్టు కట్టాలని చెప్తారు స్వామి.
ఎవరు? ఏం పేరు స్వామి పేరు?
కాసిం స్వామి.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా మీరు వస్తున్నారు ఈయన దగ్గరకు?
నాలుగు వారాలు అవుతుంది స్వామి, నాలుగు వారాలు అంటే ఎనిమిది వారాలు అవుతుంది ఇప్పటికి. చేయాల ఇంట్లో చేస్తే బాగుపడతారు, ఇంట్లో చేస్తే బాగుపడతారు అంటే కట్ట కట్టి అంటే కట్ట కట్టేస్తుంది. ముప్పై వేలు తీసుకునే తీసుకున్నాక ఒక్క దినంకే అట్లా మంచి అనుకూలమైనాడు.
ఏం చేసినాడు ట్రీట్మెంట్?
ఏం లేదు, ఇంట్లో కట్ట కట్టేసినాడు. ఆ పిల్లలు గొర్రెలు పనుకుంటే ఎదలో నొప్పి లేపి గొంతు నొప్పి అని ఇట్లా ఫోన్ చేస్తే యాజం ఏ వస్తుంది నా దగ్గర రండి బాగా చేస్తాను రా అని చెప్పినాడు. వీడికి చక్కగా రండి ఆయన మా ముందు ఆసుపత్రికి పోయి వస్తాంలే అంటే సర్లే పోయిరా పోండి ఆయన. మరి తర్వాత ఉండి రాండి, లేకుంటే రండి, తొందర రండి మంత్రి ఇస్తాను అని చెప్పినాడు.
హాస్పిటల్ కూడా వద్దన్నాడా?
హాస్పిటల్ కూడా వద్దన్నాడు. హాస్పిటల్ వద్దన్నాక ఇటుకు వచ్చినాము. నన్ను చూపిస్తున్నాను, చేస్తాను రాపా తాత బాగా చేస్తారా, తాత బాగా చేస్తా అంటే వస్తుంది.
మీరు ఈ కాలంలో కూడా ఇట్లాంటివి ఎట్లా నమ్ముతారు?
ఏమో ఇక అదినే కదా కట్ట కట్టించింది ఇంట్లోనే ఇట్లా అయ్యేదా ఇట్లా అయ్యేదని వచ్చాము.
నాలుగు వారాలకి ఇప్పటికి ఏమైనా ఫస్ట్కి ఏమైనా తేడా వచ్చినందుకు వచ్చినారా?
ఫస్ట్ బాగుంది, ఈ కట్ట కట్టించినాకే వచ్చింది ఇట్లా. కట్ట కట్టించిన తర్వాతే ఇట్లా వచ్చింది.
ఏం కట్టు ఏడగట్టినాడు?
ఇంట్లో కట్టినాడు, నాలుగు మూలకి బండ టెంకాయలు ముందు చేసినాడు.
ఏ ఊరు మీది?
వలగొండ వలగొండ
నల్గొండ.
వలగొండ ఆస్పరి మండలం.
ఈయన పేరు ఏం పేరు?
ఆయన పేరు
చనిపోయిన రంగన్న.
రంగన్న.
భార్య, పిల్లలు పిల్లలు ఎంతమంది?
ఒక కొడుకో బిడ్డ.
ఎంత వయసు ఆయనకి?
ఆయనకి ముప్పై ఎనిమిది అట్లుంటుంది సార్. ఏ లేదులే, యాభై లేదు సార్,
ముప్పై ఎనిమిది
నలభై ముప్పై అంతే సార్.
నలభై. మీ పేరు ఏం పేరు?
నాగరాజు.
ఏం కావాలో మీకు?
బామర్ది కావాలా? బావ.
కట్టు కట్టకి
వీటికి సామతికి వస్తున్నాను, వస్తుంటే నాన్న వస్తాను అంటే ఏమో చెప్తారప్ప నాకు చెప్పింది.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు?
నాను రెండేళ్ళు సార్.
అంటే నేనే చెప్పిన వల్ల నీకు జరిగినాయి సక్సెస్?
నాకు ఏమి పాపకి కొడుకుటు అంటే పుట్టింది అయిన దానికి వచ్చేట్లే అమ్ముకొని ఉన్నాం
అంతే. నువ్వు నమ్మినావు, నిన్ను అవులే, ఓకే, ఏదో చెప్పింటే జరిగింది, నువ్వు నమ్మినావు, పోతున్నావు అంతే.
ఏం చేయించలేమో, మేము ఏం చేసలేము. నమ్మినావు. వస్తూ పోతున్నాను, అయిపోయి వస్తానంటే
కట్టు కట్టుకు ఎంత తీసుకున్నారు?
ముప్పై వేలు తీసుకున్నాడు.
ముప్పై వేలు తీసుకున్నారు.